Care Plus polyclinic and Diagnostics మరియు శిరీష హాస్పిటల్స్ ఆధ్వర్యంలో శనివారం నాడు హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. మరియు ప్రముఖ general and onco surgeon doctor Shravan Teja గారు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజలకు ఉచిత వైద్యం అందించి దానికి కావాల్సిన మందులు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Care Plus polyclinic MD doctor Bindu Trivikram పాల్గొని ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందించారు.
అందరికీ నమస్కారం. నేను doctor V Shravan Teja, surgical oncologist, Shishira hospitals నుంచి. ఈరోజు మన మయూర్ మార్గ్లో డాక్టర్ త్రివిక్రమ్ గారి క్లినిక్లో, పాలీ కేర్ ప్లస్ క్లినిక్లో ఫ్రీ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నామండి. ఇక్కడ ఫ్రీ cancer స్క్రీనింగ్ క్యాంప్, పేషెంట్కి cancer అవగాహన, స్క్రీనింగ్ టెస్ట్ల అవగాహన, మా హాస్పిటల్ నుంచి గైనకాలజిస్ట్ మేడం కూడా ఇక్కడే ఉండి అందరినీ ప్యాప్స్మియర్ టెస్ట్లు, అందరి లక్షణాలు కనుక్కోవడము, వాళ్ళని గైడ్ చేయడము, బ్రెస్ట్ cancer కానీ, సర్విక్స్ cancer కానీ, పొట్టకు సంబంధించిన క్యాన్సర్లు కానీ మేము ఇక్కడ ఫ్రీగా టెస్టులు చేయడం జరుగుతుంది. Thank you. ఈ free cancer health screening camp అన్నది మనము ఇయర్లీ ఒకసారి డాక్టర్ త్రివిక్రమ్ గారి ఆధ్వర్యంలో ఇదే క్లినిక్లో చేయడం జరుగుతుంది. సో మంచి రెస్పాన్స్ వస్తుంది. జనాలు చాలామంది వాళ్ళకు ఉన్న డౌట్స్, అసలు cancer అంటే ఏంటి, దానికి సంబంధించిన స్క్రీనింగ్ టెస్ట్లు అంటే ఏంటి, ఏ cancer ముందు తెలుసుకోవచ్చు, వ్యాక్సిన్ల గురించి కానీ, వాటికి ఇప్పుడు అందుబాటులో ఉన్న న్యూయర్ ట్రీట్మెంట్ మొడాలిటీస్, టెస్ట్లు, వాటన్నిటి గురించి కూడా పేషెంట్లు అందరూ తెలుసుకుంటున్నారు. మేము శిశిరా హాస్పిటల్స్ నుంచి ఇక్కడ వచ్చి ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తున్నాము. మా హాస్పిటల్లో it's a multi speciality hospital and we do క్యాన్సర్కి సర్జరీస్ కానీ, కీమోథెరపీస్ ఫర్ cancer పేషెంట్స్కి కానీ అది తక్కువ ధరలో కంపేర్డ్ టు అదర్ హాస్పిటల్స్ మనం అందుబాటులోకి ఇస్తున్నాము. మా హాస్పిటల్లో latest treatment options, immunotherapies, targeted therapies, latest genetic టెస్ట్ల వరకు కూడా, వ్యాక్సిన్స్ కూడా అందుబాటులోకి ఇస్తున్నాం పేషెంట్స్కి. అండ్ హాస్పిటల్లో కూడా ఎవ్రీ మంత్ ఒక ఫ్రీ cancer క్యాంప్ కండక్ట్ చేస్తాము, just to create awareness. Screening టెస్ట్లు కానీ, ప్యాప్స్మియర్ టెస్ట్లు కానీ, అల్ట్రాసౌండ్ స్కాన్స్ కానీ అవన్నీ కూడా ఫ్రీగా అందుబాటులోకి అందరికీ తీసుకొస్తున్నాం. Thank you.